అందరికీ నమస్కారం అండి. ఇంట్లో ఎలా అంటే తగ్గేదే లేదన్నట్టు ఉంటున్నారు. తగ్గేదే లేదని అనుకోకూడదండి, తగ్గే ఉండాలి. ఒకళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నారనుకోండి, రెండో వాళ్ళు కొంచెం తగ్గి ఉంటే తల తీసేసుకోరు. అదేమి పెద్ద అంత తప్పు కాదు. ఒక మాటకు మాట గొడవ పెరుగుతుంది. అదే అవతల తగ్గిన తర్వాత మనం ఒక మాట మాట్లాడేమనుకోండి, ఆ కోపం తగ్గిపోద్ది, మనం చెప్పిన మాట వాళ్ళకి అవతల అర్థమవుతుంది. కొంతమంది ఉంటారు ఉడుకు ఉడికిపోతూ ఉంటుంది కోపం. ఆ కోపం అలా ఉన్నప్పుడు మనం యువతల నుంచి ఏదైనా మంచి మాట చెప్పినా సరే వాళ్ళకి అర్థం కాదండి. ఎందుకంటే బుర్రలో పెట్టుకోరు, వాళ్ళు అనేదే కరెక్ట్ అనుకుంటారు కదా. అందుకోసం ముందు మనం మాట్లాడేటప్పుడు సైలెంట్గా ఉండిపోతే అవతల వాళ్ళు కోపం తీర్చేసుకుంటారు. కడుపులోది వచ్చేసిన తర్వాత లోపల ఏమి ఉండదు. అలాగా ఊరికే కంగారు కంగారుగా నాలుగు మాటలు అనేస్తారు. అనేసిన తర్వాత యువతలోడు సైలెంట్గా ఉండేటప్పుడు వాళ్ళకి సిగ్గు అనిపిస్తుంది. అప్పుడు ఆహా, నేను అనవసరంగా ఇప్పుడు అన్న మాటలో నేను మాట్లాడాను, అవతల నుంచి ఒక మాట కూడా అనలేదు కదా, నేను తప్పు చేశానని పశ్చాత్తాపం కలుగుతుంది. అప్పుడు చాలామందిని చూశానండి నేను అలాగా కంగారు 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 కంగారుగా నాలుగు మాటలు అనేస్తారు. ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఓ పక్కన కౌన్సిలింగ్ జరుగుతూ ఉంటుంది, కుర్చీలు ఎత్తేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను పోలీస్ స్టేషన్లో చేసినప్పుడు ఇరుపక్షాలు వచ్చేవారు కదండి. వచ్చినప్పుడు ఏం చేసేవారంటే కోపాలు, వాళ్ళ కోపాలు చల్లారక ఇక్కడ పోలీసులున్నా ఎవరున్నా సరే పెద్ద హాల్లో పెట్టేవారు కౌన్సిలింగ్, కుర్చీలు కుర్చీలే ఎత్తేసేవారు. అంటే కోపం అటువంటిది. ఎప్పుడు లాఠీలు ఇరిగిపోతాయి అంతే కదా వాళ్ళ పోలీస్ స్టేషన్ మూలానే. అదే మన ఇంటి దగ్గర అనుకోండి, మనం ఏం చేయాలంటే బాగా దుడుకుగా ఉన్నది, గొడవ ఎక్కువైపోయేలా ఉంది, భర్తో భార్యో లేకపోతే అత్తో కోళ్ళో లేకపోతే ఇంట్లో వాళ్ళో లేకపోతే ఏదో ఒకటే మన మనకు సంబంధించిన ఫ్యామిలీ గొడవ జరిగేటప్పుడు అవతల వాళ్ళు మాట్లాడుతుంటే కాసేపు అలా చూస్తా ఉండిపోయారు అనుకోండి. అలా చూస్తా ఉండిపోతే అవతల వాళ్ళదంతా కిందకి దిగిపోద్ది కోపం. దిగిపోయిన తర్వాత అనుకుంటారు వాళ్ళు, ఎందుకు ఇన్ని మాటలు అన్నాను నేను, దీనివల్ల నాకేం కలిసి వచ్చింది, అనవసరంగా అని నేను తప్పు చేశాను కదా, అవతల వాళ్ళు ఒక మాట కూడా అనలేదు, నేను అనవసరంగా అన్నాను అని అనుకుంటారు. అదొకటి. కొంతమంది ఉంటారు, మనం విన్నదైతే ముద్రకించేసుకుని మాట్లాడేసుకోవాలి, చెప్పిన మాట ఎప్పుడు కూడా ముద్రకించకూడదు. అది ఎంతవరకు కరెక్టో దాన్ని నిర్ధారణ చేసుకున్న తర్వాత మాట్లాడాలి. అది కొంతమంది గిట్టక చెప్పచ్చు, కొంతమంది ఏమో ఇని ఇనక చెప్పచ్చు. కొంతమంది ఉన్నారు ఒక మాట వింటారు. మాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ ఉంది, ముందు మాట వింటది వెనకాల మాట ఎందో. ముందు మాట వినేసి చెప్పేస్తుంది, నాలుగు మాటలు దాన్ని కల్పించి చెప్పేస్తుంది మనకి. ఆవిడ వయసు డెబ్బై సంవత్సరాలు ఉంటాయి, కానీ ఆ మాట మాటకు మాట అతికేసి చెప్పేస్తుంది. వాళ్ళ అత్తగోళ్ళు అవనివ్వండి, మొగుడు పెళ్ళం అవని కొట్టుకు చచ్చిపోతారు కదా. అది కాదు అని మనం ఖండించామనుకోండి, ఆహా అలాగా అంటదండి. అలాంటి వాళ్ళు వల్ల చాలా ప్రమాదాలు ఉంటాయి కదండి, ఇంట్లో గొడవలు ఎక్కువైపోతాయి. ఎందుకు చెప్తున్నానంటే ఒకళ్ళ రేంజ్లో ఉన్నప్పుడు ఒకళ్ళు తగ్గి తగ్గినంత మాత్రం.